హాయ్ అండి, welcome back to our YouTube channel My Creative Things. ఎలా ఉన్నారు అందరూ? సమ్మర్ వచ్చేసింది కదా, బయట ఫుల్ ఎండలు ఉంటున్నాయి. బయటకు వెళ్ళినప్పుడు కొన్ని ప్రికాషన్స్ తీసుకోండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి ఏదైతే ఉందో లో బడ్జెట్ డ్రెస్సెస్, నేను స్టిచ్ చేసిన లో బడ్జెట్ డ్రెస్సెస్ ఉంది కదా, దాని కంటిన్యూషనే. ఎవరైతే పార్ట్ వన్ చూడలేదు, సో ఒకసారి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పార్ట్ వన్ కూడా చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది, ఎవరికైనా హెల్ప్ అవుతుంది వీడియో అంటే డెఫినెట్గా షేర్ చేయండి. సో మన ఫస్ట్ డ్రెస్ చూసేద్దామా ఈరోజు. మన ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది మా పాపదేనండి, లెహెంగా. నా ఫేవరెట్ అయిపోయింది ఇది, ఎందుకంటే వేసుకుంటే చాలా చాలా బాగుంది క్యూట్గా. సో ఇది కూడా శారీయేనండి. యాక్చువల్గా డిసెంబర్లో మా పాప హాఫ్ శారీ ఫంక్షన్ అని చెప్పాను కదా, సో దానికి తన ఫ్రెండ్ వాళ్ళు ఇది గిఫ్ట్ చేశారు తనకి. సో గిఫ్ట్ కాబట్టి నాకు ఈ శారీ కాస్ట్ తెలియదు, బట్ శారీ అయితే అంత రఫ్గా లేదు, అంత సాఫ్ట్గా లేదు, కంఫర్ట్గా బాగుంది. మంచి కలరు, మంచిగా ఇప్పుడు రెగ్యులర్గా ఎక్కువ ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ కదా, దీనికి మంచిగా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. సో ఈ శారీ మొత్తాన్ని నేను ఇట్లా హాఫ్ శారీ లాగా స్టిచ్ చేసుకున్నాను. చూస్తే ఇట్లా ఒక లెహెంగా లాగా స్టిచ్ చేసుకొని కింద ఇక్కడ నడుము దగ్గర మాత్రం వెస్ట్ దగ్గర ఇట్లా ఒక చిన్న అంచు ఇచ్చాను, అంచులాగా ఇచ్చేసాను. ఓకేనా. సో దీనికి శారీలో వచ్చిన బ్లౌజేనండి, శారీలో వచ్చిన బ్లౌజే తీసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ లాగా you stitch చేశాను. వాళ్ళకి నార్మల్ బ్లౌజెస్ అంత కం అంత బాగుండదు లుక్, సో ప్రిన్సెస్ అయితే బాగుంటాయి చిన్నపిల్లలకి. సో ప్రిన్సెస్ కట్ లాగా ఇచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని ఇట్లా బాహుబలి హ్యాండ్స్ లాగా పెట్టుకున్నాను. పఫ్ హ్యాండ్స్ పెట్టుకుంటే బాగుంటాయి కిడ్స్కి, ఈవెన్ పెద్దవాళ్ళకి మనకు కూడా పఫ్ హ్యాండ్స్ బాగుంటాయి కదా, ఇప్పుడు ట్రెండింగ్ ఇవి కూడా. సో ఇలా పెట్టుకొని కింద ఒక అంచు ఇచ్చేసి జస్ట్ చిన్న పైపింగ్ లాగా చేసుకున్నాను సేమ్ పింక్ కలర్తో. ఓకేనా. కంప్లీట్గా ఇట్లా ప్రిన్సెస్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేసుకొని దీనికి బోర్డర్లో ఏదైతే ఉందో బోర్డర్ ఇదే కలర్ అండి శారీది, ఆ లెహెంగాది. సో ఈ దుప్పట్టాతో పేరప్ చేసుకున్న హాఫ్ శారీ లాగా. ఈ దుప్పట్టా వచ్చేసి అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా, నేను కూకట్పల్లిలో తీసుకున్నాను. సో ఇది వేసుకుంటే చాలా బాగా అనిపించింది తనకి.
లుక్ లుక్ వైజ్గా అది. సో ఎలా ఉంది వేసుకుంటే అనేది పిక్ యాడ్ చేస్తాను, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మా పాపదేనండి. ఇది కూడా లాంగ్ ఫ్రాకే. సో ఇది వచ్చేసి నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి కాస్ట్ సిక్స్ హండ్రెడేనండి. బట్ ఓవరాల్గా డ్రెస్ చూస్తే వేసుకుంటే సిక్స్ హండ్రెడ్ డ్రెస్ లాగా అయితే లేదు, రియల్గా చాలా బాగుంది. మంచి మంచి పింక్కి వైలెట్ కలర్ బోర్డరు, అది కూడా చాలా బిగ్ బోర్డర్ లాగా బాగుంది కదా. సో ఇది అరౌండ్ శారీ మొత్తం కూడా నేను యూజ్ చేసుకున్నాను. సో ఎక్కువ విత్ వచ్చి ఎక్కువ గేరా వస్తేనే లుక్ వైజ్గా బాగుంటుంది. దీనికి మనం ఒక can can lehenga కనుక వేసుకున్నాము అంటే ఇంకా చాలా బాగుంటుంది లుక్ వైజ్గా కూడా. సో నేను అందుకే అన్నిటికీ కలిపి can can lehenga అనేది సపరేట్గా స్టిచ్ చేయించుకున్నాను. సో అందుకే మళ్ళీ ఈ డ్రెస్సెస్కి ఏం can can వేయలేదు. సో పైన వచ్చేసి జస్ట్ ఇలా స్టిచ్ చేశాను. ఇట్లా ఈ ప్లెయిన్ది, ఈ వైలెట్ కలర్ ఏదైతే ఉందో ప్లెయిన్ది తీసుకొని జస్ట్ ఇట్లా పైపింగ్ చేసేసుకొని జస్ట్ ఇట్లా ఒక చిన్న అంచుల ఇది ఇది ఒకటి లేస్ ఒకటి యాడ్ చేసుకున్నాను. అండ్ హ్యాండ్స్ కూడా ప్లెయిన్ హ్యాండ్సే తీసుకున్నాను, ఎందుకంటే ఇవంతా కూడా ఎక్కువ డిజైన్ ఉంది కదా, సో ఇవంతా ఉంది కాబట్టి ప్లెయిన్ అయితే బాగుంటుందని అనిపించింది నాకు. సో ప్లెయిన్ హ్యాండ్స్ పెట్టుకొని సో ఇట్లానే బాహుబలి హ్యాండ్స్ పెట్టుకున్నాను. ఇట్లా ఎక్కువ పఫ్ హ్యాండ్స్ లాగా పెట్టుకొని కింద ఈ ఈ బోర్డర్ ఒకటి యాడ్ చేసుకున్నాను, బాగుంటుంది కదా అనేసి. సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఇది. మ్యాక్సిమం పిక్ అయితే యాడ్ చేయడానికి చూస్తాను తను వేసుకున్నప్పుడుది. ఇది ఇదైతే అరౌండ్ సిక్స్ హండ్రెడ్ శారీ, ఒక one two hundred one one fifty lining అనుకోండి. సెవెన్ ఫిఫ్టీలో నాకు ఇంత మంచి ట్రెడిషనల్ డ్రెస్ అయితే రెడీ అయిపోయింది మా పాపకి. సో నేనైతే దానికి అంత ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టయితే ఏం స్టిచ్ చేయనండి. ఏదన్నా ఇంట్లో ఫంక్షను కంపల్సరీ అనుకుంటేనే కొంచెం కాస్ట్లీవి తీసుకుంటాను, లేదంటే ఎందుకంటే వాళ్ళు గ్రో అవుతున్న ఏజ్ కదా, ప్లస్ మా పాప అంత ఇష్టపడదు ఇట్లాంటివి వేసుకోవటానికి. ఎక్కువ కంఫర్ట్గా ఉండేలాగా like T shirt, jeans, cotton frock, కాటన్వే use అవు వేసుకుంటుంది. సో ఎక్కువ పెట్టి తీసుకొని వేస్ట్గా పడేసేదానికన్నా కూడా కొంచెం లో బడ్జెట్లోనే తీసుకుంటాను. తనకి నచ్చితే ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నా కూడా ఓకే కదా, ఈ six seven hundred sari dress, అందుకని చెప్పి మ్యాక్సిమం తను కంఫర్ట్గా ఉండేలాంటివే తీసుకొని స్టిచ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇది కూడా సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ నాకైతే చాలా నచ్చింది. త్రీ హండ్రెడ్ అండి, రియల్గా మీషోలో తీసుకున్నాను. అయితే ఈ శారీ బాగా నచ్చింది, త్రీ హండ్రెడ్కి వర్తే అనిపించింది. సూపర్ సూపర్ సాఫ్ట్ క్లాత్ అయితే, బట్ దానిలో వచ్చిన బ్లౌజ్ అయితే అంత కంఫర్ట్గా లేదు తనకి, అట్లా చాలా రఫ్ క్లాత్ లాగా ఉంది. సో తనకి అది నచ్చదు, నచ్చక నేను తీసేసి నేను బయట రా సిల్క్ మెటీరియల్ తీసుకున్న, ఒక హాఫ్ మీటర్ తీసుకొని దాన్ని ఇలా బాడీ లాగా బాడీ పార్ట్ యూజ్ చేసుకొని ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ ఇచ్చేసాను. సింపుల్గా బటర్ఫ్లై హ్యాండ్స్ కూడా బాగుంటాయి పిల్లలకి. ప్లెయిన్గా ఉంది కదా బాడీ అనేసి జస్ట్ ఒక ఫ్లవర్ లాగా సెట్ చేసుకున్నాను ఇక్కడ. ఓవరాల్గా శారీ అయితే ఈ డ్రెస్ అయితే ఇలా ఉందండి, చాలా చాలా కంఫర్ట్గా ఉంది. శారీకి కింద వచ్చేసి ఇట్లా చిన్న లేస్ లాగా వచ్చింది. సో శారీలోనే ఉంది ఇలా లేస్ లాగా. సో బాగుంది. నార్మల్గా ఇట్లాంటివి తను ఇష్టంగా వేసుకోదు, బట్ ఇది ఈవెన్ సమ్మర్లో కూడా వేసుకుంటుంది, ఎందుకంటే కంఫర్ట్గా ఉంది కదా. చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అట్లాంటి వాటికి పార్టీ వేర్ లాగా కూడా బాగుంటుంది. సో శారీ వచ్చేసి three hundred and lining stitching నాదే కాబట్టి lining around four to four fifty five హండ్రెడ్లో నాకు ఈ పార్ట్ ఈ డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది కలర్, బాగున్నాయా? బాగుందా? నాకైతే చాలా నచ్చింది ఈ కలరు, వేసుకుంటే తనకు కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా ఇంకొకటి తనదే అండి, నార్మల్ ఫ్రాక్ ఇదైతే. ఇది కూడా సూపర్ సూపర్ సాఫ్ట్. ఇదైతే శారీ టూ హండ్రెడ్ ఏనండి. ఏదో లైనింగ్ కోసం లోకల్ షాప్కి వెళ్తే నాకు అక్కడ కనిపించింది. డైలీ వేర్ యూజ్ చేస్తారు కదా శారీస్, అదే శారీ. నాకు ఈ కలర్ చాలా నచ్చి తీసుకున్నాను. చాలా చాలా సాఫ్ట్ ఉంది. నార్మల్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేశాను దీన్ని. బట్ ఏంటి అంటే కొంచెం ఇట్లా ప్రిల్స్ ఇచ్చేసాను కింద, మొత్తం కూడా ఒకటేలాగా తీసుకోకుండా ఇట్లా ప్రిల్స్ లాగా పెట్టుకున్నా, టూ లేయర్స్ లాగా. సో నాకు ఓవరాల్గా ఫైవ్ మీటర్ శారీ కూడా సరిపోయింది. ఇట్లా మనం ప్రిల్స్ యాడ్ చేస్తున్నాము అంటే క్లాత్ ఎక్కువ అవసరం అవుతుంది. సో ఫైవ్ మీటర్ శారీ కూడా నాకు కంప్లీట్గా యూజ్ అయింది ఫ్రాక్కి. పైన బాడీకి వచ్చేసి నార్మల్గా, నార్మల్ కాదు సింపుల్గా ఇట్లా ఇట్లా ఇచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ హ్యాండ్స్ ఇచ్చేసాను, షార్ట్ హ్యాండ్స్. ఇది తను ఇష్టమైతే నార్మల్గా ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు, షార్ట్ ఫ్రాక్ లాగా. లేదు అంటే కింద ఏదైనా పింక్ కలర్ లెగ్గిన్తో అయినా వేసుకోవచ్చు. అండ్ తనకి టైట్గా ఉండటం ఇష్టం, డ్రెస్సెస్ ఎక్కువ ఇక్కడ వేస్ట్ దగ్గర అంత టైట్గా ఉండటం ఇష్టం. సో మంచిగా ఇవి కూడా యాడ్ చేసుకున్నా. ఇది కూడా సూపర్ సూపర్ సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. Two hundred sari, one fifty lining వేసుకోండి. అరౌండ్ ఫోర్ హండ్రెడ్లో నాకైతే ఈ డ్రెస్ రెడీ అయిపోయింది. మంచి కలర్, కలర్ బాగుంది కదా, సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది నాది లాంగ్ ఫ్రాక్. ఇది ఆల్మోస్ట్ స్టిచ్ చేసి కూడా త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో నాకు శారీ కాస్ట్ అయితే గుర్తులేదు, కానీ నేను ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అనుకుంటున్నాను, ఎందుకంటే నేను అంతకంటే ఎక్కువ బడ్జెట్ పెట్టను నేను. సో ఇది కూడా అంతే, ఇక్కడ జస్ట్ ఇది క్లాత్కే వచ్చింది చిన్న బోర్డర్ లాగా. నేను ఆ బోర్డర్ని అలానే ఉంచేసుకొని లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నాను. కింద కూడా అంతే సింపుల్గా ఒక బోర్డర్ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ కొంచెం ఇట్లా బెల్ హ్యాండ్స్ లాగా కొంచెం ఎక్కువ లూజ్గా పెట్టేసుకున్నాను. ఇది కూడా అంతే, సమ్ ఈవెన్ సమ్మర్కి కూడా కంఫర్ట్గా ఉండేలాగా కాటన్ డ్రెస్సెస్ లా కాటన్ డ్రెస్ లాగే ఉంది కాబట్టి ఇది కూడా ఈవెన్ మంచిగా సమ్మర్లో కూడా వేసుకోవచ్చు. సింపుల్ ఫ్రాకే అండి, డైలీ వేర్ లాగా యూజ్ చేసుకోవడానికి. ఇది కూడా అంతే అరౌండ్ సిక్స్ సెవెన్ హండ్రెడ్ eight హండ్రెడ్లో నాకు ఈ ఫ్రాక్ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా సూపర్ ఉంది కదా కలర్ కాంబినేషన్, పింక్, మంచి పింక్ కలరు. ఇది కూడా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో నాకు అందుకే శారీ కాస్ట్ కూడా గుర్తులేదు. నేను చూస్తే దీనికైతే నేను లైనింగ్ కూడా యాడ్ చేయలేదు, నార్మల్గా స్టిచ్ చేసేసుకున్నాను. శారీ పెట్టికోట్ వేసుకోవచ్చు కదా అనేసి. సో ఓన్లీ నాకు శారీ కాస్టే దీనికి ఈ డ్రెస్కి పడింది అని. కింద ఒక ఇలా బిగ్ బోర్డర్ ఉంది, మంచిగా pink colour, dark pink colour border లాగుంది. పైన వచ్చేసి సేమ్ ఇంట్లో ఉన్నటువంటి ఈ పర్పుల్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా ఈ పింక్ పర్పుల్. సో ఈ దీన్ని బాడీ లాగా యూజ్ చేసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఎల్బో కన్నా కొంచెం షార్ట్ హ్యాండ్స్ ఇవి, ఎల్బో వరకు కూడా లేనట్లున్నాయి, ఐడియా కూడా లేదు నాకు కరెక్ట్గా. ఎల్బో ఈ హ్యాండ్స్ పెట్టుకొని కింద ఇట్లా పింక్ కలర్ చిన్న ప్రిల్స్ లాగా ఇచ్చేసుకున్నాను. జస్ట్ సింపుల్గా చేసుకున్నాను, బట్ వేసుకున్నప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది, నీట్గా అనిపించింది. కలర్ కాంబినేషన్ బాగుంది కదా, ఎవరికైనా బాగుంటుంది పింక్. సో ఇది కూడా శారీయే. సో ఈ శారీలో కూడా క్లాత్ మిగులుతుంది కదా, మిగిలినప్పుడు మళ్ళీ రీయూజ్ చేసుకోవాలి కదా మనం. సో ఆ రీయూజ్లో పార్ట్ ఇలా ఒక సింపుల్ టాప్, ఒక సింపుల్గా ఒక టాప్ లాగా స్టిచ్ చేసుకున్నాను. కింద బోర్డర్ అలానే ఉంచాను, బోర్డర్ అలానే ఉంచేసి హ్యాండ్స్కి వచ్చేసి ఒక చిన్న బోర్డర్ యాడ్ చేశాను. దీన్ని శారీలో బోర్డర్ యాడ్ చేసుకొని మిగిలిన బోర్డర్ని కూడా నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కింద నుంచి ఫ్రంట్ పార్ట్లో యాడ్ చేసుకొని ఒక చిన్న లేస్ ఇచ్చేసాను ఇక్కడ. ఈ లేస్ కూడా దేనికో యాక్చువల్గా ఫస్ట్ పార్ట్లో చూపించాను కదా, మా పాపకి దుప్పట్టా హాఫ్ శారీకి దుప్పట్టాకి లేస్ యాడ్ చేశానని, ఆ లేస్ మిగిలితే ఆ లేస్ నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. సో సింపుల్గా ఇలా అయితే ఉంది ఫ్రాక్, వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంది. ఈ డార్క్ కలర్ లెగ్గిన్తో పేరప్ చేసుకున్నాము అంటే సింపుల్గా బాగుంటుంది.
ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇదండి మా పాపది ఇది కూడా. సో ఇది కూడా మంచిగా ట్రెండింగ్లో ఉన్నటువంటి డ్రెస్, బట్ చాలా చాలా హెవీగా ఉంది. ట్రెండింగ్లో ఉన్న కలరు, చాలా హెవీగా ఉంది డ్రెస్ అయితే. ఇది ఇది నాకు విజయవాడలో తీసుకున్నాను, మా అత్తయ్య తీసుకుంది మా పాప కోసం. ఇది మీటర్ వచ్చేసి I think one fifty అనుకుంటా. నేనైతే ఫైవ్ మీటర్స్ తెప్పించుకున్నాను. Four to four and half meters వరకు యూజ్ చేసుకున్నా. దీనికి నేను సేమ్ కలర్ నెట్టెడ్ క్లాత్ తీసుకున్నాను. అట్లా ప్లెయిన్గా అట్లా దానికన్నా కొంచెం నెట్ యూజ్ చేస్తే లుక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అనేసి యూజ్ చేసి తీసుకొని కింద చూస్తే ఇట్లా ప్రిల్స్ లాగా పెట్టుకున్నాను. నెట్టెడ్ కూడా ఓవరాల్గా పైనుంచి మొత్తం ఇవ్వలేదు, పైనుంచి ఇస్తే మళ్ళీ మొత్తం ఒకటే డిజైన్ అయిపోతుంది అనిపించి జస్ట్ బాడీకి నెట్ వేసుకున్నాను. అండ్ కింద వచ్చేసి ఇట్లా ప్రిల్స్ లాగా పెట్టుకున్నాను నెట్ క్లాత్తో. పైన వచ్చేసి బాడీకి ఇట్లా మీరు చూస్తే ఇట్లా లే లేయర్ లేయర్ లాగా యాడ్ చేసుకొని జస్ట్ ఇది ఇంట్లోనే ఏదో చైన్ది, ఆ చైన్ది తీసేసుకొని అది యూజ్ చేసుకోవట్లేదు కదా అనేసి ఆ చైన్ బీడ్స్ తీసేసి నేను ఇక్కడ పెట్టుకున్నాను, ఇక్కడ స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తే జస్ట్ ఇట్లా కుచ్చులు కుచ్చులుగా ఇట్లా ఇవి బాగుంటాయి కదా పిల్లలకి, కొంచెం డిఫరెంట్ లుక్, కొంచెం పార్టీ వేర్ లాగా కనిపించాలి ఈ డ్రెస్ అనిపించి ఇట్లా జస్ట్ ఇట్లా యాడ్ చేసేసుకొని ట్రాన్స్పరెంట్ హ్యాండ్స్ ఇచ్చేసుకున్నాను. ఈ హ్యాండ్స్ మీరు కావాలి అంటే మంచిగా ఇంకా లెంత్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఎల్బో వరకు పెట్టుకున్నాను. దీనికి నేను ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక చిన్న లేస్ లాంటి దాన్ని పెట్టుకొని పెయిరప్ చేసేసుకొని వేసుకుంది. లేదు అంటే లేస్ డైరెక్ట్గా ఇక్కడ కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ యాడ్ చేసేసుకుంటే ఇంకా పార్టీ వేర్ లుక్ అనేది ఇంకా చాలా ఉంటుంది. బట్ డ్రెస్ అయితే చాలా హెవీగా ఉంది. సో అందుకని నేను దీనికి లైనింగ్ కూడా ఏం వేయలేదు. ఈ డ్రెస్ కూడా వాళ్ళు వేసుకోవటానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. సమ్మర్లో చాలా వరకు మ్యాక్సిమం పార్టీస్, ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఎక్కువ ఉంటాయి. సో ఇంత స్వెట్టింగ్కి మనమే రెడీ అవ్వాలి అంటే మనకే చాలా అన్ఈజీగా ఉంటుంది. కిడ్స్ అంటే ఇంకా చిరాకుగా ఉంటుంది కదా. సో ఇట్లాంటి డ్రెస్ అనుకోండి చూడటానికి లుక్ బాగుంటుంది, వేసుకున్నా వాళ్ళకి మంచిగా కంఫర్ట్ లాగా ఉంటుంది. వీటన్నిటికీ కూడా నేను ఇప్పుడు చూపించిన లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ కూడా నేను can can lehenga వేస్తాను కింద. సో అప్పుడు లుక్ ఇంకా కూడా ఎక్కువ ఇంకా బాగా అనిపిస్తుంది. ఒకసారి పిక్స్ చూస్తే మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇది సో ఇవండి నేను నాకు మా పాప కోసం స్టిచ్ చేసుకున్నటువంటి కొంచెం లో బడ్జెట్ డ్రెస్సెస్. సో మీకు ఎలా అనిపించాయి అన్నది ఒకసారి కమెంట్ చేయండి. యాక్చువల్గా వచ్చేసి నేను మా పాప పుట్టినప్పుడు ఫిఫ్త్ మంత్లో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, సో వెళ్ళినప్పుడు ఆపోజిట్లో ఒక అక్క స్టిచ్చింగ్ క్లాసెస్ తీసుకుంటున్నారు అక్కడ ఊర్లో ఉన్నప్పుడు. తీసుకుంటుంటే ఓకే వన్ మంత్ టైం ఉంది కదా ఇంకా హైదరాబాద్ వెళ్ళటానికి, సో బేసిక్ వరకు నేర్చుకుందామని చెప్పేసి మా పాపకి ఏదైతే కావాలో ఫ్రాక్, బేసిక్ ఫ్రాక్, నాకు ఏదైతే కావాలో టాప్, నేను ఆ రెండు నేర్చుకొని హైదరాబాద్ వచ్చేసాను. వచ్చిన తర్వాత చిన్న చిన్నగా వన్ ఇయర్ బేబీకి అయితే మంచిగా వన్ మీటర్ కాటన్ క్లాత్ ఉంటుంది కదా బ్లౌజ్ పీస్, అది సరిపోతుంది మంచిగా ఫ్రాక్. సో అలా ఫ్రాక్స్ స్టిచ్ చేయటము, బేసిక్ టాప్స్ స్టిచ్ చేయటము నేర్చుకుంటూ YouTube యూట్యూబ్లో చూసేసి నేను ఎలా స్టిచ్ చేయాలి ఏంటి కొన్ని కొన్ని మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ స్టిచ్ చేసేదాన్ని. బట్ ప్రొఫెషనల్గా అయితే ఏం రాదండి, బేసిక్ వరకు నాకు మా పాపకి స్టిచ్ చేయటం వరకు వచ్చు. బట్ ఒక లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ నేనైతే ప్రొఫెషనల్గా నేర్చుకున్నాను. I mean course course చేశాను. టూ త్రీ మంత్స్ డైలీ క్లాసెస్కి వెళ్ళి నేను నేర్చుకొని ఓకే బొటిక్ ఫినిషింగ్ లాగా కొంచెం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి, ఇంకొంచెం ప్రాపర్గా నేర్చుకుందామని చెప్పేసి నేను కోర్స్ లాగా చేశాను two three months back. So ఇక నుంచి నేను స్టిచ్ చేసే ప్రతి డ్రెస్ కూడా ఆ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఈజీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. డెఫినెట్గా ప్రతిదీ కూడా వీడియో తీస్తాను. దాంతోపాటు వెయిట్ లాస్కి సంబంధించిన టిప్స్, ఎలా వెయిట్ లాస్ అవ్వాలి ఏంటి, నాకు తెలిసినటువంటి నాకున్న తెలిసినటువంటి కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటూ హెల్దీ రెసిపీస్ కానివ్వండి, పిల్లల యాక్టివిటీస్కి మెయిన్గా కిడ్స్ యాక్టివిటీస్, ఫన్ యాక్టివిటీస్ కానివ్వండి, వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించిన యాక్టివిటీస్, అందరు పిల్లలు మంచిగా డ్రాయింగ్స్, సైన్స్ యాక్టివిటీస్ ఇలాంటివి చేస్తుంటారు కదా, ఇవన్నీ పోస్ట్ చేస్తున్నాను. ట్రావెల్కి సంబంధించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ట్రావెలింగ్ బ్లాగ్స్ ఇవన్నీ కూడా ముందు ముందు మన ఛానల్లో వస్తాయి. డెఫినెట్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఏదైతే పోస్ట్ చేస్తున్నానో అందరికీ యూజ్ఫుల్ అయ్యేలాంటి వీడియోసే ఉంటాయండి. రెసిపీస్ కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిసినటువంటి సజెషన్స్ కానివ్వండి, ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలి అన్నది మీరు కూడా కమెంట్స్లో చెప్పండి, నాకు ట్రై చేస్తాను అవి కూడా చేయటానికి. సో నా ఈ డ్రెస్సెస్లో నేను పార్ట్ వన్, పార్ట్ టూ ఏ డ్రెస్ మీకు బాగా నచ్చింది అన్నది ఒకసారి నాకు కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్, తెలిసిన వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే షేర్ చేయండి. ఎందుకు అంటే డ్రెస్ అన్నది ప్రతిదీ కూడా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుంటేనే లుక్ అని కాదండి. మెయిన్ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, అది చెక్ చేసుకుంటే చాలు, స్టిచ్చింగ్ ఎలా కరెక్ట్గా ఫినిషింగ్స్ వస్తున్నాయా లేదా అన్న దాన్ని బట్టి డ్రెస్ అనేది మనకు అందంగా ఉందా లేదా అని అర్థమైపోతుంది. సో నేను తీసుకు నేను స్టిచ్ చేసిన వాటిలో ఏదైనా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అనిపిస్తే డెఫినెట్గా షేర్ చేయండి. తక్కువ బడ్జెట్లో కూడా ఎలా డ్రెస్సెస్ ప్రిపేర్ చేసుకోవచ్చు అని తెలుస్తుంది. అండ్ మంచి ఇంకొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.